హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 22, 2025. ఇవాళ బుధవారం అండి. బయట నుంచి అరవల్సి 75,000 బస్తాలు ఉంటాయండి. దాంట్లో 5,000 బస్తాలు ఏసీ ఉంటాయి, ఒక 70,000 కొత్తవి ఉంటాయి. మార్కెట్ బాగానే ఉందండి సేల్స్. ఏసీ పెడుతున్నారు కానీ శాంపిల్స్ పెద్దగా సేల్ అవ్వట్లేదండి. అంటే క్వాలిటీలు తిరిగిపోయిన రకాలు ఉన్నాయి ఎక్కువ శాతం. అవుతున్నాయి, ఏదో అరకొర అవుతున్నాయి ఏసీ రకాలు. కొత్త గురించే మాట్లాడుకుందామండి. కొత్త మార్కెట్ బాగానే ఉంది సేల్స్. ముందు మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ గురించి మాట్లాడుకుంటే చూడండి, మచ్చకాయలు తగిలే రకాలు ఉంటే మాత్రం 10,000, చల్లదనాలు ఉంటే మీ కొద్ది మీడియాలో 11,000 దాకేశారు. మీడియం బెస్ట్లోనే కొద్ది చల్లదనం ఉంటే 12,000, 11,000, 11,500 చూశానండి బెస్ట్లు. ఏదైనా కానీ మార్కెట్లో ఇవాళ బెస్ట్లు 12,000, 12,500 రెగ్యులర్గా ఉంది మార్కెట్లో. డీలక్స్ ఉంటే 13,000. కానీ ఇవాళ సూపర్ డీలక్స్ థమ్స్అప్ colour ఉంటే అక్కడక్కడ 13,500 పడ్డాయండి కర్నూలు డీడీ. 1081 కూడా బాగానే ఉందండి మార్కెట్. కాకపోతే వీటిలో లైట్ కలర్లు ఎక్కువ వస్తున్నాయి. చల్లదనాలు ఉంటే మాత్రం 11,000 మించి ఎవరు కొనలేదండి. 1081 చల్లదనాలు 11,000 మించి ఎవరు కొనలే. ఆరుదలు ఉంటే బెస్ట్లు 12,000 ఎక్కువ శాతం, 12,000, డీలక్స్ 12,500. వాటిలో థమ్స్అప్ కలర్ ఉండి డీడీలో మిక్స్ అయ్యే వాళ్ళు కొంతమంది కొంటున్నారు 13,000, ఏదో ఒక లాటు అరకొర లాటు కొంటున్నారు. కానీ ఎక్కువ శాతం 12,000, 12,500 జరిగింది 1081. నంబర్ 5 డీలక్స్లు కనపడలే ఇవాళ, అక్కడక్కడ సైజ్ తక్కువ రకాలు కనబడ్డాయి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు అనుకోండి 10,000 నుంచి 12,000 దాకా కనబడ్డాయి. బెస్ట్ 13,000 నుంచి 14,000 చూశానండి, బాగుంది క్వాలిటీ, సైజ్ తక్కువైనా బెస్ట్ 14,000 ఉంది. కానీ డీలక్స్ అయితే కాదు. ఉంటే డీలక్స్ ఉంటే 15,000 వేస్తారండి. సూపర్ క్వాలిటీ ఉంటే నెంబర్ 5 కౌంటర్ సేల్ వాళ్ళు ఉన్నారు, లోకల్ వాళ్ళు ఉన్నారు, చిల్లర వాళ్ళు ఉన్నారు, గ్యారంటీ వేస్తారు 15,000. క్వాలిటీ కావాలి, క్వాలిటీ సైజు పట్టి ఉండాలన్నమాట. అంత క్వాలిటీ రాలేదు ఇవాళ. నిన్న 14,500 చూశాను, బాగానే ఉంది. 273 కుబేరా లేవండి పెద్దగా, తక్కువ, బాగా తక్కువ. 273 కుబేరా 10,000 నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి. వాటిలో చలనాలు మాత్రం 8,500, 9,000 కొంటున్నారు కొంతమంది. లైట్ చలనం ఉంటే 10,000 దాకా కొన్నారు 273 కుబేరా. 341 అండి, 341 కూడా మొన్న సోమవారం అంత ఎక్కువ శాతం కనపడలా. మచ్చకాయ తగులుతున్నాయి, 10,000 నుంచి 11,000 సైజులే ఉంటాయి. మీడియాలు కూడా 10,000 వేస్తున్నారు, సైజు తక్కువ రకాలు 10,000 వేస్తున్నారు. లైట్ కలర్లు కూడా 341. మీడియం బెస్ట్లు 12,000, 13,000 దాకా వేసారు. సైజులు ఉన్నాయి కానీ రంగులు బాగున్నాయి, సైజు తక్కువ రంగులు బాగుంటాయి అనండి. 13,000 దాకా వేసారు మీడియం బెస్ట్. బెస్ట్లు మాత్రం 14,000, 15,000 కామన్గా అయింది. డీలక్స్ 15,500 దాకా చూశానండి ఇవాళ. 341 ఎక్సలెంట్ క్వాలిటీ 15,500 దాకా చూశాను, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ మాత్రం. దాని తర్వాత 5531 సింజెంటాలు బాగా తక్కువ అండి. 5531 సింజెంటా బ్యాడీలు బాగా తక్కువ. మచ్చకాయ తగులుతున్నాయి 8,500 నుంచి 10,000 లోపు చూశానండి మచ్చకాయలు, 8,500 నుంచి 10,000 లోపు. మీడియం బెస్ట్లు 11,000 దాకా చూశాను. బెస్ట్లు 12,000 చూశాను. డీలక్స్ 12,500 అంటున్నారు, మరి మనకు కనపడలేదండి. ఎక్కడంటే 5531 సింజెంటా ఎక్కడైనా టాప్ క్వాలిటీ ఉంటే 12,500. కర్నూలు బాగా వస్తాయండి, సైజులు ఉంటాయి, డ్రైలు ఉంటాయి, కలర్ బాగుంటాయి. దేశవాళి ఇంకా అంత క్వాలిటీలు ఏమి రావట్లేదండి. దేశవాళి 12,000 లోపే బెస్ట్లు.
355 బ్యాడిగి కూడా బాగా తక్కువ అండి. ఎక్కడైనా అరకొర కర్నూలులో కనబడుతున్నాయి. సైజ్ తక్కువ రకాలు 8,500 తెలపర తగులుతాయి, 9,000 దాకా ఉన్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు, మీడియాలు అనుకోండి. మీడియం బెస్ట్లు అయితే 10,000 దాకా చూశాను. బెస్ట్లు 11,000, 11,500, 12,000 డీలక్స్ దాకా చూశానండి 355 బ్యాడిగి. ఇక దాని తర్వాత ఆర్మూర్ అండి. మనకు మార్కెట్లో ఆర్మూర్ వచ్చేసి బాగానే ఉంది సేల్స్. సోమవారం డల్గుంటే నిన్న ఇవాళ బాగుందండి సేల్స్ ఆర్మూర్. ఆర్మూర్లు కూడా చల్లదనాలు 9,000, 9,500 దాకా చూశాను. 10,000 చెబుతున్నారు కానండి, లైట్ చల్లదనం ఉంటే పోతున్నాయి ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులు ఎవరైనా కొంటే. బెస్ట్లు 10,500, డీలక్స్ 11,000, సుపీరియర్ క్వాలిటీలు యార్డ్లో ఒకటో రెండో లాట్లు మాత్రం 11,200 అయిందండి ఆర్మూర్. ఎక్సలెంట్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ 11,200 అక్కడ ఒకటి అక్కడ ఒకటి జరిగింది ఆర్మూర్. రోమి 26లు బాగా తక్కువ ఉన్నాయండి. మీడియాలు 12, 11,000, 11,500, 12,000 వేశారు. మీడియం బెస్ట్, బెస్ట్ 12,500, బెస్ట్ 13,000 దాకా చూశాను. డీలక్స్ ఏమైనా ఉంటే 13,500 వేయడానికి ఉన్నారని క్వాలిటీ కనపట్ల అంత క్వాలిటీ రోమి 26. షార్క్ వన్లు సైజు తక్కువ, మచ్చకాయ తగిలాయి, తెలపరలు ఉన్నాయి. 10,000 నుంచి 11,000 దాకా చూశానండి. మీడియం బెస్ట్లు 12,000 దాకా చూశాను. బెస్ట్లు 12,500 కామన్గా జరిగింది. తేజాలాగా సైజు తక్కువ ఉండి రాసులో ఎవరైనా కొంటే 13,000 దాకా ఇస్తున్నారు తేజాలు. షార్క్ వన్లు తేజాల రాసులకి మిక్స్ అయితే 13,000కి ఇచ్చారు. బాగానే ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ తేజాల మిక్స్ అయితే. ఇంకా క్లాసిక్లు కొత్త ఏం కనపట్లేదు. 2043లు ఉన్నాయండి. తర్వాత 2043లు కూడా 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు బెస్ట్లు జరిగితే, డీలక్స్ 12,500 దాకా చూశానండి. 13,000 కూడా చెప్పారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మనం చూస్తానండి, మ్యాక్సిమంగా వీడియో దొరికితే చూస్తాను. ఆ కొడి దగ్గరికి వెళ్ళి చూస్తా. 13,000 అన్నారు, మరి కరెక్టా కాదా తెలియాలి. సూపర్ అంటండి క్వాలిటీ. మన కర్నూలు ఏరియా నుంచి వచ్చినట్టండి, ఎక్సలెంట్గా ఉందంట క్వాలిటీ. 13,000 వేసారంట 204 సుపీరియర్ క్వాలిటీ. కర్ణాటకలో కూడా ఇదే రేటు జరిగింది 13,000. ఎల్లో గోల్డ్ ఏం రావట్లేదు, కొత్త అడుగుతున్నారు కానీ రావట్లా. 275, 279 రకాలు రావట్లేదు కానీ సూరజ్ 19 రకాలు కనబడుతున్నాయి. 10,000 నుంచి 11,000 దాకా బెస్ట్లు వేశారు. క్లాసిక్లు తక్కువ అండి, 9,000 నుంచి 10,000 దాకా సైజ్ తక్కువ రకాలు జరిగినాయి. బెస్ట్ డీలక్స్ ఉంటే 11,000 వేశారు క్లాసిక్లు. ఇంకా 334లు కనబడుతున్నాయి. 334లు సూపర్ 10లు సైజ్ తక్కువైనా బెస్ట్ అనుకోండి 12,000 నుంచి 13,000. డీలక్స్ 13,500 నుంచి ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే కొత్త 14,000 దాకా వేస్తున్నారు. సూపర్ 10 అయినా 34 అయినా ఎక్సలెంట్గా ఉంటే మద్రాసు వాళ్ళు కానీ లోకల్ వాళ్ళు కానీ వేస్తున్నారు. ఇక బంగారం మాత్రం పొడదగులుతున్నాయి, 10,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి మీడియం బెస్ట్లు బెస్ట్లు. డీలక్స్ 12,500 చూశాను. ఎక్సలెంట్ క్వాలిటీ ఏమైనా ఉంటే 13,000 ఎక్కడైనా గ్యారంటీ వేస్తారు. ఎక్సలెంట్ క్వాలిటీ బంగారం ఉంటే 13,000 ఈజీగా వేస్తారు. ఇంకా మార్కెట్లో మనకు ఎక్కువ శాతం కనబడుతుంది తేజాలండి. తేజ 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 కానీ ఎక్సలెంట్ అండి మార్కెట్. మచ్చకాయలు మీడియాలండి 10,000 అనుకోండి, అవి ఎరుపులే 10,000 దాకేస్తున్నారు. ఇంకా సైజ్ తక్కువ లేదంటే చల్లదనం ఉన్న తొడియాలోళ్ళు కానీ రాసులోళ్ళు కానీ 12,000 నుంచి 13,000 దాకా కొన్నారు. బాగా చల్లదనాలు పండు తగులుతున్నా కూడా రాసులోళ్ళు కొన్నారు. తొడియాలలో అయితే 14,000 దాకా వేసారు. కొంతమంది 14,500 కూడా వేసారు. చల్లదనమే, బాగా చల్లదనం కాదు, లైట్ చల్లదనం, డీలక్స్ చల్లదనం. మార్కెట్లో బెస్ట్ అండి 14,000, 14,500 కామన్గా ఉంది మార్కెట్. డీలక్స్ 14,800, 15,000 కామనే. కానీ అరకొర లాటు 15,200 జరిగింది. 15,300 నేను చూడాల, 15,200 జరిగిందండి మార్కెట్. తేజ సుపీరియర్ క్వాలిటీ అరకొర ఎక్కడైనా ఒక లాటు. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు 3,000 నుంచి 4,000, 4,500 దాకా మీడియాలు జరుగుతున్నాయి. చల్లదనాలు కూడా జరుగుతున్నాయి. బెస్ట్ రంగులు ఉన్న చల్లదనాలు కూడా 4,000, 4,500 జరుగుతున్నాయి. రంగులు ఉంటే సీడ్ రకాలు 5,000, 5,500 కామన్గా ఉంది. డీలక్స్ తాలు ఉంటే 6,000, 341 తాలు అయితే కలగలుపులు ఉంటే 7,000 దాకా చూశాను. ఆర్మూర్ తాలు కూడా 5,000, 5,500 కామన్గా జరిగితే డీలక్స్ కలగలుపులా ఉంటే 6,000 దాకా జరిగింది ఆర్మూర్ తాలు. 1081 తాలు కూడా ఇంకా 5,000, 5,500, 6,000 కామను. డీడీ తాలు కూడా అంతే, కుడియడంగా అయ్యే రేట్లు జరుగుతున్నాయి. ఒక 341 తాలు 7,000 దాకా వేస్తున్నారు మంచి రకాలు. 334 తాలు బంగారం తాలు ఉంటే మాత్రం 4,000, 4,500 రెగ్యులర్ జరిగింది. రంగులు బాగుంటే 5,000 జరిగింది. తేజ తాళండి సేల్స్ ఎక్సలెంట్గా ఉంది. 6,000 మచ్చకాయలు కామన్గా ఉన్నాయి, 6,000, 6,500. రంగులు బాగుంటే మాత్రం 7,000, 7,500 ఎక్సలెంట్గా ఉందండి మార్కెట్. రంగులు బాగుండి రెయిన్ టచ్ కాయలు లేకుండా ఉంటే, కలగలుపులు ఉంటే 8,000 దాకా ఉంది. ఇంకా ఏసీ సీడ్ రకాలు జరుగుతున్నాయండి. ఏసీ తక్కువ ఉంటాయి, ఒక 30,000 ఉంటాయి సేల్స్. సేల్ కొద్దిగా అరకొర జరుగుతూనే ఉండయి. సీడ్ రకాలు అనుకోండి, సింజెంటా కానీ ఆర్మూర్లు కానీ ఏదైనా కానీ 7,000 నుంచి 8,000 దాకా జరుగుతున్నాయి ఎక్కువ శాతం. మీడియాలు తెలపర రకాలు, మరీ తెలపర తిరిగిపోయిన రకాలు అయితే 5,000, 6,000 అడుగుతున్నారు. బాగా తెలపర తిరిగిపోయిన రకాలు, రంగులు ఉన్నా కూడా తెలపర బాగా తిరిగి ఉంటాయి చూసారా, 5-6 వేలు అడుగుతున్నారు. సింజెంటాలు 355 అడిగి కొద్దిగా 355 అడిగి రంగు బాగుంటే 8,000 నుంచి 9,000 మీడియం బెస్ట్లు, బెస్ట్ 10,000, డీలక్స్ 11,000, 11,500 దాకా వేశారు 355 అడిగి వేసి. ఆర్మూర్లు ఉన్నాయి 8,500 నుంచి 10,000 దాకా జరిగినాయండి. ఆర్మూర్ 10,000 పైన కష్టంగా ఉందండి, క్వాలిటీ లేవు ఆర్మూర్లో. షార్కులు ఏం కనపడలా, 26లు ఏం కనపడలా. 334లు ఉన్నాయండి. 8,000 నుంచి 7,000 నుంచి 10,000 లోపు జరుగుతున్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, తెలపర రకాలు, డార్క్ కలర్ రకాలు ఇవి జరుగుతున్నాయి. రాసులకి పని చేస్తే 9,500 నుంచి 11,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు కొన్నారు రాసులు. బెస్ట్ 12,000, 12,500 కామన్గా ఉంది. డీలక్స్ 13,000, 13,500. సుపీరియర్ సూపర్ 10 14,000 వేయడానికి రెడీగా ఉన్నారు, కానీ క్వాలిటీ లేవు. తేజాలు ఉన్నాయండి, పిక్కలు మీడియాలు 10,000 నుంచి 12,000 తలపర తగులుతాయి. మీకు కావాలంటే వీడియోలో పెడతాను. బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ 14,000. సుపీరియర్ అయితే కాదు ఏసీ. ఏసీ తాలు కొద్దిగా అడుగుతున్నారు 6,000, 6,500 అడుగుతున్నారు, అంతకుమించి అడగట్లా. ఏసీ సీడ్ తాలు అయితే మరి 3,000, 3,500, 4,000 అడుగుతున్నారు. ఏసీ 334 తాలు కూడా అదే రేట్లు అడుగుతున్నారు. ఓవరాల్గా జరిగిన మార్కెట్ చెప్పానండి. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.